డబ్బా గ్రామ పంచాయతీలో గతంలో జరిగిన బాత్రూములలో జరిగిన అవినీతి ఫ్రాడ్ గురించి వెతికితీత కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటింటిని సర్వే చేసి వాళ్ళది బాత్రూములు కట్టిన్లా, శాంక్షన్ అయిందా, శాంక్షన్ ఉన్నదా లేదా, వీళ్ళకి ఏమైనా మెటీరియల్ ఇచ్చిండ్లా, లేకుంటే శాంక్షన్ ఉన్నోళ్లకు బిల్లులు ఇవ్వకుండా ఉన్నలా, ఇచ్చిన శాంక్షన్ లేనోళ్ళకు కూడా బిల్లు ఇచ్చిండ్లా అని మొత్తం తనిఖీ సర్వే చేయడానికి పాత ధరంపల్లి గ్రామంలో రావడం జరిగింది. ఇక్కడ వస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదవ సంవత్సరంలో బాత్రూములు వీళ్లకు తెలియకుండానే వీళ్ళ జాబ్ కార్డు కానీ, వీళ్ళ ఆధార్ కార్డు కానీ, వీళ్ళ అకౌంట్ నంబర్ కానీ ఎలాంటి ఆధారాలు లేకుండానే వీళ్లకు బాత్రూములు శాంక్షన్ చేసిండ్లు. బాత్రూములు శాంక్షన్ చేసిన తర్వాత వీళ్ళకి బాత్రూమ్ శాంక్షన్ చేసిండ్లని కూడా ఇప్పటి వరకు కొందరికి తెలియదు. ఎవరికైనా ఒకరిద్దరికి తెలిస్తే గతంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కానీ సెక్రటరీలు కానీ వేరే దగ్గర ఫోటోలు దించి, వేరేటోళ్ళ బాత్రూమ్ దగ్గర వేరే బాత్రూమ్ల దగ్గర ఫోటోలు దించి ఈ బాత్రూమ్ల పైసలు పన్నెండు వేలు అనేటివి గ్రామ పంచాయతీల అకౌంట్లో పడ్డాయి. అవి మొత్తం లేపినట్టున్నది. కొందరికేమో ఇటుకలు ఇచ్చి లేపినట్టున్నది, కొందరికి మొత్తానికి ఇయ్యకుండానే లేపినట్టున్నది, కొందరికి పూర్తిగా పన్నెండు వేలకు పన్నెండు వేలు లేపినట్టున్నది. ఇగో ఇది పరిస్థితి. వీళ్ళ డబ్బులు అనేటి నలభై ఏడు లక్షల రూపాయలు ఎవరు తిన్నారు, దీనికి బాధ్యులెవరు? గతంలో పనిచేసినటువంటి సెక్రటరీలు అయినటువంటి కిరణ్ కానీ, కృష్ణ అరే కృష్ణ కానీ, రామటెంకి సురేష్ కానీ, మరియు సర్పంచ్కు ఏం తెలియదు పాపం. ముఖ్య కారకుడు సర్పంచ్ గారి కుమారుడు అబ్దుల్ రషీద్ అనేటైనా దీని అంతటికి కారకుడు అయ్యాడు. కాబట్టి వీళ్ళ బిల్లు అనేది ఎవరు తిన్నారు ఎవరు తినలేదనేది డాటా పూర్తిగా సమాచారం సేకరించినాం. మా దగ్గర ఆర్టీఐ రిపోర్ట్ ద్వారా కూడా మాకు పూర్తి ఆధారాలతో సహా సేకరించి వీళ్ళ దగ్గరికి వస్తే వీళ్ళది పరిస్థితి, వీళ్లకు కలెక్టర్ గారు కానీ, డిఎల్పిఓ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ పూర్తి స్థాయిలో స్పందించి వీళ్లకు బాత్రూమ్ కట్టిన వారికి, కట్టి ఉండి శాంక్షన్ ఉండి కట్టిన వారికి తక్షణమే బిల్లులు ఇప్పించే విధంగా అవి బిల్లులు ఎవరు లేపి తిన్నలో వాడిని రికవరీ చేసి వాళ్ళతో వాళ్ళ దగ్గర రికవరీ చేసి వీళ్లకు తక్షణమే బిల్లులు ఇప్పించే విధంగా చూడాలని దయచేసి కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయంలో మరియు ఎంపీడీఓ గారి కార్యాలయంలో, డిఎల్పిఓ గారి కార్యాలయంలో ఈ బాధితులను పట్టుకొని పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరిస్తూ తక్షణమే వీళ్లకు బిల్లు ఇప్పించే విధంగా చూడాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో కమిషనర్ గారి దగ్గరికి, సంబంధిత మంత్రి గారి దగ్గరికి కూడా వెళ్ళి వీళ్లకు బిల్లు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ డబ్బా గ్రామ యువత తరపున మేము వీళ్లకు హామీ ఇస్తూ, రాబోయే రోజుల్లో ఇలాంటి బిల్లులు కాజేసినటువంటి దొంగ లీడర్లని, బుడ్డ లీడర్లని నమ్మద్దని, వాళ్ళు ఎవరో కూడా మీకు తెలుసు. మరలా ఓట్ల కోసం వచ్చినప్పుడు వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మీ సమావేశం ముగిస్తున్నాం.